జగన్ రాజీనామా చేయాలి. ఎందుకంటే పేదలకు పింఛనివ్వడానికి ఖజానాలో పంతొమ్మిది వందల యాభై కోట్లు లేకుండా చేసిన శాడిజానికి జగన్ రాజీనామా చేయాలి. ఎందుకంటే పేదల పింఛన్లు ఆపి తన మనుషులైన పెద్దిరెడ్డి అవినాష్ రెడ్డికి, మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి పదమూడు వేల కోట్ల బిల్లులిచ్చి వారి జేబులు నింపి పెన్షన్ల దొంగ అయినందుకు జగన్ రాజీనామా చేయాలి. ఎందుకంటే వైన్ షాపుల దగ్గర టీచర్లను కాపలాగా పెట్టి మద్యం అమ్మించినందుకు, నువ్వు పేదవాళ్ల పెన్షన్ల పంపిణీకి సిబ్బంది లేరంటూ నాటకాలాడినందుకు జగన్ రాజీనామా చేయాలి. ఎందుకంటే చంద్రబాబు మీద నిందె మోపడానికి కావాలనే వృద్ధులను, మహిళలను పింఛన్ల కోసం మండుటెండలో నిలబెట్టి ఐదుగురు ప్రాణాలు తీసిన దుర్మార్గానికి జగన్ స్వార్థ రాజకీయాలు తప్ప మానవత్వం తెలియని నిన్ను రేపటి ఎన్నికల్లో ఓడించి ఇంటికి పంపడానికి ప్రజలు ఎలాగూ సిద్ధమయ్యారు. కాని ప్రజలు నీకు శిక్ష వేయకముందే, నీ మూలంగా చనిపోయిన వృద్ధులు, మహిళల కుటుంబాలు నిన్ను శపించకముందే పెన్షన్ల విషయంలో పేదలకు నువ్వు చేసిన ద్రోహానికి క్షమాపణ చెప్పి వెంటనే రాజీనామా చేసి కనీసం మనిషివి అనిపించుకో.